ఆ రోజు చూసిండల్లా ఒక యుద్ధ భూమి మాదిరిగా తలపించింది ఇది. ఈ వక్ఫ్ బోర్డు భూమి ఒక యుద్ధ భూమి మాదిరిగా దాదాపు 18 మంది సిఐలు, అడిషనల్ ఎస్పీలు ఇద్దరు, ఎస్పీ ఒకరు, దాదాపు నలుగురు డిఎస్పీలు, 300 మంది పోలీస్ బెటాలియన్ని మదనపల్లి దించి ఈ వక్ఫ్ బోర్డు భూముల్లో బతుకుతున్నటువంటి పేద ప్రజల కడుపు కొట్టి ఏ విధంగా ఆ రోజు మీరు కూల్చేశారు. నేను ఒకటే చెప్తున్నా ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, నిన్న ఎవరైతే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారో ఆ నాయకుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీ ఎమ్మెల్యే, మీరు ఎమ్మెల్యేతో పాటు కలిసి పనిచేశారు ఆ రోజు వైఎస్ఆర్సీపీలో. ఆ ఎమ్మెల్యే అంత దౌర్జన్యం చేస్తూ ఉంటే కనీసం ఎంతో మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఆ పార్టీలో అధికారంలో, ఒక్కడు కూడా ఆ ఎమ్మెల్యేని ప్రశ్నించలేకపోయినాడు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకంతా ఉచ్చ. కనీసము అప్పుడు ప్రతిపక్షాలు ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. నేను వచ్చి ప్రశ్నిస్తే ఇక్కడ జిల్లా కలెక్టర్ని నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి దాదాపు 12 గంటల పాటు నిర్బంధించారు. ఇంత అవినీతి అక్రమాలు, ఇంత దౌర్జన్యకాండ జరుగుతూ ఉంటే ముస్లింల మీద ఆ రోజు ప్రశ్నించడానికి మీకు నోరు లేదు. ఎందుకంటే ఆ ఎమ్మెల్యే అంటే వైసీపీలో ఉండే ముస్లిమ్స్ కంతా వచ్చా. అప్పుడు ఏరే వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు. దాని తర్వాత సంఘటన తర్వాత మీ పార్టీలోనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ, డిప్యూటీ శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి జాకియా ఖానం గారి అల్లుడి పేరు మీద దాదాపు 300 సెంట్లు ఆ రోజు 144 సర్వే నెంబర్లో 300 సెంట్లు కేటాయించాలన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఇది అవినీతి అంటే, అక్రమాలంటే, దౌర్జన్యకరం అంటే ఇవి. రైట్ రాయల్గా ఇచ్చారు మీరు భూమిని. అప్పుడు ఇది వక్ఫ్ బోర్డు భూమి కాదా అది? అప్పుడు ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకుల ధరాదత్తంలో ఉన్న భూమి అప్పుడుది. ఈరోజు ఆ షెడ్డు ఏదో ఒకటి షెడ్ వేస్తూ ఉంటే దానికి సంబంధించి మేమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు పోవడము, ఆ షెడ్డును చూడడము, ప్రస్తుతం జామియా మస్జిద్ కేర్ టేకర్ కమిటీని మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, ఎందుకంటే అది పల్లెకి ఆనుకొని ఉంది భూమి, పక్కన ఇల్లున్నాయి, పక్కన అక్రమాలు జరగకుండా ఆ షెడ్డుని తాత్కాలిక పద్ధతిలో కేటాయించడం జరిగింది. కమిటీ ఆదేశాల ప్రకారము, వక్ఫ్ బోర్డు అధికారుల ఆదేశాల ప్రకారమే వక్ఫ్ బోర్డు అధికారుల అనుమతి కూడా కోరడం జరిగిందంట కమిటీ.
అలా ఏదో ఒక షెడ్డుకు ఇస్తే ఇంత అవినీతి అక్రమాలన్నీ మీరు ప్రజల్లో వస్తున్నారు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుల్ని, గతంలో 5 ఏళ్ల పాటు ఏ విధంగా మీరు రాక్షస పరిపాలన చేశారో అటువంటి పరిపాలన మేము కొనసాగించడం మాకు ఇష్టం లేదు కాబట్టి ఈరోజు మీరు రోడ్ల మీదకి వస్తున్నారు. అదే మేము ఆ కాలంలో మేము రోడ్ల మీద వస్తే మా మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు. అదే పంతాన్ని మేము కూడా కొనసాగిస్తే మీరు మదనపల్లిలో ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడైనా ఉండగలుగుతాడా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఏదన్నా అన్యాయం జరిగితే ప్రశ్నించండి. వక్ఫ్ బోర్డు భూమి ఒక సెంటు కానీ పోతే దాని ముందర ఉండేది తెలుగుదేశం పార్టీ నాయకులే. అది కాపాడడానికి వచ్చేది ముందు తెలుగుదేశం పార్టీ. అది కేర్ కమిటీ కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మంత్రులు కానీ. తెలుగుదేశం పార్టీలో ఎటువంటి స్వేచ్ఛ ఉందంటే కార్యకర్తలకి ఒక నాయకుడు అక్రమాలు చేయని, ఒక ఎమ్మెల్యే అక్రమాలు చేయని, ఒక మంత్రి అక్రమాలు చేయని ప్రశ్నించే దమ్ము, ధైర్యం, హక్కు తెలుగుదేశం పార్టీ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు కల్పించింది. అక్రమాలు ఎక్కడైనా జరిగినాయి, వక్ఫ్ బోర్డు పరంగా ఒక సెంటు భూమి పోతే కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుంది తప్ప మీ మాదిరిగా చిల్లర రాజకీయాలు ఏందో 20 ఏళ్ళ పాటు గమ్మునున్నారు, ఏం చేయలేకపోతున్నాము అని ప్రజల్లో ఒక చెడు సందేశాన్ని పంపించాలని చూస్తే ప్రజలు నమ్మేదానికి ఎవరు లేరు. ముఖ్యంగా ముస్లిం సమాజం అయితే మిమ్మల్ని ఏ విధంగా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నమ్మే మాదిరిగా లేదు. ఎందుకంటే గత 5 ఏళ్లలో మీ పరిపాలన ఒకసారి చెప్పండి, మైనార్టీలకి ఇంత స్వేచ్ఛనిచ్చారా? దాదాపు వందలాది మంది ముస్లిం యువకుల్ని అక్రమ కేసులు పెట్టి మదనపల్లిలోనే జైలు పాలు చేశారు మీరు. అటువంటి పరిపాలన ఏమైనా తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తా ఉందా? రవ్వని కొండంత చేయాలన్న ఉద్దేశంతో మీరు ప్రజల్లోకి వస్తే మాత్రము మీకు ఆ ముస్లిం సమాజమే మీకు తగిన బుద్ధి చెబుతుందని హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఏదన్నా అవినీతి అక్రమాలు జరుగుతున్న మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా ఫస్ట్ బై ఎవరైతే కన్సల్టింగ్ అధికారులు ఉంటారో వాళ్ళని సంప్రదించండి. ఫస్ట్ దాంట్లో ఏం జరుగుతూ ఉంది, ఏం జరగబోతా ఉంది, దాన్ని కూపిగా లాగండి. అవినీతి అక్రమాలు లాగితే మేము కూడా మద్దతు ఇస్తాం. వాడు ఏ పార్టీ వాడైనా సరే, మా పార్టీ ఎమ్మెల్యే అయినా సరే, మా పార్టీ మంత్రి అయినా సరే, మా పార్టీ నాయకుడైనా సరే. అంతేగాని ముస్లిం సమాజాలని పక్కదారి పట్టించాలన్న ఉద్దేశాలతో మాట్లాడితే మాత్రము తగిన.